Hi, welcome to Sritha Vantillu. ఈరోజు నేను saggubiyyamతో pakodi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం పకోడీ అనగానే మామూలుగా ఆనియన్తో పకోడీ చేసుకుంటాము. ఒకసారి మీరు saggubiyyamతో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా లైక్ చేస్తారు. ఇది టీ టైమ్ స్నాక్ లాగా కూడా చాలా బాగుంటుంది. మీరు ముందుగా Sritha Vantillu channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు టిప్ ఏంటంటే, పచ్చిమిర్చి మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే ఎలా స్టోర్ చేసుకోవాలో తెలుసుకుందాం. పచ్చిమిర్చిని బాగా వాష్ చేసుకొని అవి బాగా తడి లేకుండా చూసుకోండి. తర్వాత ఆ తొడిమలన్నీ తీసేసేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చాలా రోజుల వరకు మనకి పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. మీకు టిప్ నచ్చినట్లయితే తప్పకుండా పాటించండి. మనం ముందుగా saggubiyyamతో pakodi ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను saggubiyyam pakodiకి saggubiyyamని ఒక 2 అవర్స్ బాగా నానబెట్టి పెట్టుకున్నాను. తెల్లగా పిండి పిండిగా ఉంటాయి కదా, ఆ saggubiyyam తీసుకున్నాను. అవే పకోడీకి చాలా బాగా వస్తాయి. తర్వాత శనగపిండి ఒక 3 to 4 tablespoons తీసుకున్నాను. బియ్యపిండి 1 tablespoon, chilli powder 1 tablespoon, baking soda 1/4 tablespoon తీసుకున్నాను. తర్వాత కొంచెం వాము, సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఆనియన్ తీసుకున్నాను. మనం ముందుగా ఆల్రెడీ నానబెట్టుకున్న saggubiyyamని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ saggubiyyam అనేది బాగా నానుండాలి, అప్పుడే మనకి పకోడీ చాలా బాగా వస్తుంది. ఇందులో చిల్లీ పౌడరు, బియ్యం పిండి, తర్వాత శనగపిండి ఒక 3 to 4 tablespoons సరిపోతుంది. తర్వాత వాము, కరివేపాకు, ఆనియన్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు, saggubiyyamలో ఉన్న వాటరే సరిపోతుంది. మనం గట్టిగా మ్యాష్ చేసినట్లయితే దాంట్లో వాటర్ వస్తుంది. కొంచెం గట్టిగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని ఇది గట్టిగా నలిపినట్టు కలుపుకోవాలి. తర్వాత బేకింగ్ సోడా వేసుకొని ఇదన్నిటిని బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ పిండి ఎక్కువైపోయింది అనిపిస్తే, గట్టిగా ఉందనిపిస్తే 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఏమి వాటర్ యాడ్ చేయలేదు. చూసారా, మనం గట్టిగా చేత్తో గట్టిగా నలపాలి, అప్పుడే మనకి ఆ saggubiyyamలో ఉన్న వాటర్ కొంచెం బయటకు వస్తుంది. దానిలో ఉన్న వాటరే సరిపోతుంది. ఇవి saggubiyyam pakodi చాలా చాలా టేస్టీగా ఉంటుంది. saggubiyyam బాగా నానినట్లయితే మనకి పకోడీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఈ విధంగా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. నేను దీంట్లో అసలు వాటర్ యాడ్ చేయలేదు.
ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి పెద్ద పెద్దగా వేసుకోవద్దు, చిన్న చిన్నగా వేసుకోండి. అప్పుడే ఇవి చాలా బాగా ఫ్రై అవుతాయి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యము ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అవి చాలా క్రిస్పీగా అయిపోతాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు సగ్గుబియ్యము తెల్లగా ఉండే సగ్గుబియ్యమే తీసుకోండి. పిండి పిండిగా ఉంటుంది కదా, అవే వీటికి ఈ పకోడీకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అన్నిటి మనం మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చేస్తూ ఉన్నాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చేసాయి. వీటిని మనం సపరేట్ ప్లేట్లో పెట్టుకుందాం. ఈ సగ్గుబియ్యం అంతా బాగా ఫ్రై అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. బాగా ఫ్రై అవ్వలేదంటే మనకి పంటికి అంటుకుంటూ ఉంటాయి. అందుకే బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. అదేవిధంగా మనం అన్నీ చేసుకుందాం. వీటిని మీరు టీ టైమ్ స్నాక్లో కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇప్పుడు onion pakodi కాకుండా ఏ విధంగా సగ్గుబియ్యంతో కూడా ఒకసారి పకోడీ ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చూసారా, ఎంతో సింపుల్గా మన ఇంట్లోనే saggubiyyam pakodi తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.